హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
పెసరపప్పు పచ్చికాయలు.
ఈరోజు ఉల్లికూర పెసరపప్పు వండుతున్నా ఫ్రెండ్స్, చూడండి. రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలా, ఆవాలు వేసుకోవాలా, పచ్చిమిర్చి వేసుకోవాలి ఆయిల్లో, కలుపుకోవాలా ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకోవాలి కొద్దిగా, ఒక గ్లాసుడు పప్పు పెసరపప్పు ఫ్రెండ్స్ కలుపుకోవాలా. చిటికెడు పసుపు తగినంత కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఉల్లికూర మంచిగా నీటిలో కడిగేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టుకొని కొంచెము ఆవిరి ఉడికినంతసేపు ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత మూత వేసేసి కలిపేసి ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత కొంచెం మూత వేసుకొని కొంచెం మట్టిలు పెట్టుకొని వాటర్ పోయిందాక సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఉల్లికూర రెడీ. ఉల్లికూర పెసరపప్పు.